AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
తండ్రి చనిపోయిన తర్వాత కన్న తల్లి భారమని భావించిన ఓ కొడుకు ఆమెను వృద్ధాశ్రమంలో చేర్పించాడు. ఆ తల్లికి వచ్చే పెన్షన్ డబ్బును వృద్ధాశ్రమానికి నెల నెలా కట్టేవాడు. ఖాళీ దొరికినప్పుడు తనకు మనసుకు అమ్మ గుర్తు వచ్చినప్పుడు ఏ అమావాస్యకో ఒకసారి చూసి వచ్చేవాడు అనాథాశ్రమంలో చేర్పించిన ఆ తల్లిని. అలా కొన్ని ఏళ్ళు గడిచాయి. ఒకరోజు వృద్ధాశ్రమం నుండి అతనికి ఫోన్ వచ్చింది. మీ అమ్మకు బాగోలేదు, సీరియస్గా ఉంది, చివరి క్షణాలు లెక్క పెట్టుకుంటుంది, కొడుకును చూడాలని ఏడుస్తుంది, మీరు వెంటనే రండి అని వృద్ధాశ్రమం నుంచి తన కొడుక్కి కాల్ వెళ్ళింది. వృద్ధాశ్రమంలోకి వచ్చిన కొడుకును చూసి ఆ తల్లి తన శక్తినంతా కూడదీసుకొని, బాబూ, నా చివరి కోరిక తీరుస్తావా అని అడిగింది ఆ అనాథాశ్రమంలో ఉన్న తల్లి. తల్లి చేతిలో చెయ్యేసి, చెప్పమ్మా అన్నాడు కొడుకు. నాయనా, ఈ ఆశ్రమములో ప్రతి గదిలో ఫ్యాన్లు పెట్టించు, ఒక్కటి కూడా లేదు. ఆహారం పాడవకుండా పెద్ద ఫ్రిడ్జ్ కూడా కొను. ఫ్రిడ్జ్ లేకపోవడంతో పాడైపోయిన ఆహారం తినలేక కొన్ని రోజులు నేను తినకుండా ఖాళీ కడుపుతో ఆకలితో పడుకున్నాను అన్నది ఆ తల్లి. అమ్మా, ఎన్ని రోజులు నుండి ఇక్కడ ఉన్నావు కదా అమ్మా, నేను చాలాసార్లు నిన్ను చూడ్డానికి వచ్చాను కదా, ఎప్పుడూ కూడా చెప్పలేదు, మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావమ్మా అని అడిగాడు ఆ కొడుకు. బాబు, నేను ఎలాగోలా వేసవిలో వేడిని, ఆకలి బాధను తట్టుకున్నారు, కానీ రేపు నీ పిల్లలు నిన్ను కూడా ఇక్కడ చేర్పిస్తే నువ్వు తట్టుకోలేవు రా నాన్న అని చెప్పి ఏడ్చేసింది. చూసారా, తల్లి కొడుకు అంత చేసినా కూడా తన కొడుక్కి ఫ్యూచర్లో ఏం కాకూడదు అన్నట్టు ఏం చెప్తుందో. కన్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్చే కొడుకులకు ఈ మెసేజ్ అంకితం. దయచేసి మీ తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోండి.
ఈ మెసేజ్ చదివిన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. కనీసం హండ్రెడ్ మందికైనా ఈ మెసేజ్ పంపించండి ప్లీజ్. కొందరైనా మారుతారేమో. తల్లి మనసు ఏంటి అనేది తెలుసుకోండి ఫ్రెండ్స్. తల్లిదండ్రి ఎవరైనా వాళ్ళు మన బాగోగుల కోసము ఎంతగా చూస్తారు. చనిపోయే టైంలో కూడా తల్లి అలా చేస్తుంది. సో ఈ మెసేజ్ చదివిన ప్రతి ఒక్కరూ కనీసం హండ్రెడ్ మందికైనా ఈ మెసేజ్ని పంపించండి ప్లీజ్. కొందరైనా మారుతారని నా గట్టి నమ్మకంతో ఈ దేశానికి వృద్ధాశ్రమంలో అవసరం లేదని చెప్పే తరం రావాలని ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.